ఆకులు అలములు తిన్న మేక కొండలు ఎక్కుతుంది. కొండలు ఎక్కిన మేకను తిన్న మనిషి మంచం ఎక్కుతున్నాడు. అహింస పరమోధర్మ అని బోధించి డెబ్బై ఐదు సంవత్సరాల నుండి గాలిని ఆహారంగా తీసుకున్న నిరాహారిని మహాయోగిని శివైక్యం చెంది మహాసమాధి నుండే నేటికి లక్షలాది మంది భక్తులకు తన మహిమలతో ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్న వీరధర్మజమాత మాణిక్యేశ్వరీదేవి మహాసంస్థానం సూర్యనంది క్షేత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరి మాతా మాణిక్యేశ్వరీదేవి? ఆ దేవి క్షేత్రం ఎక్కడున్నది? ఎలా చేరుకోవాలి? ఆ క్షేత్రం యొక్క విశేషాలు ఏమిటి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మాతా మాణిక్యేశ్వరి కొలువుదీరిన సూర్యనంది క్షేత్రం మాణిక్యగిరి కొండలు, యానగుంది, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది. హైదరాబాదు నుండి నూట యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ బీజాపూర్ హైవేలో తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల సరిహద్దుల్లో ఉన్నది. మాతా మాణిక్యేశ్వరి మహబూబ్ నగర్ జిల్లాలోని నారాయణపేట పట్టణానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కొండపైకి చేరుకునేందుకు మెట్ల మార్గము మరియు రోడ్డు మార్గము ఉన్నది. జనవాసాలకు సుదూరంగా చాలా ప్రశాంతమైన వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కర్ణాటక సరిహద్దులోని మాణిక్యగిరి కొండపై దైవాంశ సంభూతులుగా పూజలందుకుంటున్న అమ్మవారు శ్రీ మహాయోగిని సద్గురు మాతా మాణిక్యేశ్వరి చరిత్ర ఏమిటంటే, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు జులై ఇరవై ఆరవ తేదీన కర్ణాటక రాష్ట్రాలోని సేడం తాలూకాలో మల్లాబాద్ గ్రామంలో ఆశమ్మ బుగ్గప్పల కుమార్తెగా జన్మించింది. బాల్యంలో పశువుల కాపరిగా కొంతకాలం జీవితాన్ని కొనసాగించింది. ఆ సమయంలో ఆమె ఎక్కువగా ధ్యానంలోనే గడిపేదట. ఆమెది దైవిక శరీరమని తెలియక తాకిన వారికి శరీరమంతా మంటలు రేగడంతో ఆమెలో ఏదో మహత్తు ఉందని ప్రజలు విశ్వసించడం మొదలుపెట్టారట. పంతొమ్మిది వందల యాభైలో యానగుందిలోని రామదేవాలయంలో కొంతకాలం గడిపింది. తరువాత పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో కరీంనగర్ వెళ్ళి అక్కడ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసింది. శంషాబాద్ పెద్ద షాపూర్ గ్రామంలో మరో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసింది. తదనంతరం తిరిగి మళ్ళీ యానగుందికి తిరిగి చేరుకుంది. అక్కడే ఉన్న సిద్ధేశ్వర గుట్టపై ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుంది. అక్కడి శివాలయంలో నీటితో దీపాలు వెలిగిస్తూ గడిపేదని కథనాలున్నాయి. యానగుంది తరువాత మాతా మాణిక్యేశ్వరి పేరు మీదుగా మాణిక్యగిరిగా మారిపోయింది. అమ్మ ఒక దైవాంశ సంభూతురాలు అని స్థానికులు భావిస్తారు. ఆమెకు దేశ నాలుమూలల నుండి భక్తులు, అనుచరులు ఉన్నారు. వారికి అహింసో పరమోధర్మ అని బోధించేవారు. శ్రీ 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 మహాయోగిని మాతా మాణిక్యేశ్వరి చరిత్ర చాలా అద్భుతంగా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.